హాయ్ హలో, నేను మీ Maruti youth India international channel. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సాహసం, సమానత్వం, స్వాభిమాన గౌరవం, అదే శౌర్య దివస్ భీమా కోరేగావ్ విజయ ఉత్సవ దినోత్సవం. పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటిన సాధించిన విజయం భీమా కోరేగావ్ శౌర్య దివస్గా ప్రకటించుకొని ఆ యుద్ధం యొక్క బలాబలాలు ఏంటి, ఇది ఎందుకు జరిగింది అనే విషయం మీద ఈ వీడియోలో చర్చిస్తా. ఫ్రెండ్స్, భీమా కోరేగావ్ శౌర్య దివస్ అనేది భారత చరిత్రలో ఒక ప్రాముఖ్యమైన రోజు. ఇది పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటవ తేదీన భీమా నది ఒడ్డున దగ్గరలోని కోరేగావ్ అనే గ్రామం వద్ద జరిగిన యుద్ధాన్ని గుర్తించు గుర్త గుర్తు చేసుకునే రోజు. ఆ యుద్ధంలో దళితుల సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ప్రపంచానికి చూపించారు. ఇది తక్కువ సంఖ్యలో ఉన్న మహార్ సైనికులు బ్రిటిష్ సైన్యంలో భాగంగా ఎంతో గొప్ప ధైర్యాన్ని ప్రదర్శించి విజయం సాధించిన రోజు. మిత్రులారా, పిష్వాల రాజ్యంలో, మహారాష్ట్రలోని పిష్వాల రాజ్యంలో ఈ యుద్ధం జరిగింది, భీమా కోరేగావ్ పూణే వద్ద. ఈ యుద్ధంలో పిష్వాల సైన్యం ఇరవై ఎనిమిది వేల సైనికులతో కుటుంబం కూడుకున్నది. ఇరవై ఎనిమిది వేల సైనికుల సైనికులతో కేవలం మహార్ బెటాలియన్ నుంచి కేవలం ఐదు వందల మంది సైనికులు మాత్రమే ఆ యొక్క ఇరవై ఎనిమిది వేల సైనికులను ఓడించి తరిమి తరిమి కొట్టి ఆ యుద్ధంలో ఈ మహా బెటాలియన్ సైనికులు విజయం సాధించారు. అందుకోసం ఈ సందర్భంగా మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. సమానత్వం కోసం పోరాటం. శతాబ్దాలుగా అణచివేయబడ్డ దళితులు తమ హక్కుల కోసం మరియు స్వాభిమానం కోసం నిలబడిన అద్భుతమైన పోరాటం. ఇది మనకు సమాజంలో సమానత్వం మరియు గౌరవం కోసం కృషి చేయాలి అని నేర్పుతుంది. సాహసం మరియు ధైర్యం. సంఖ్యలో తక్కువగా ఉన్న ధైర్యం మరియు సమర్థత ఉంటే ఏ కష్టాన్నైనా జయించవచ్చు అనే సందేశాన్ని ఈ యుద్ధం నేర్పుతుంది మనకు. ఇతిహాసం నుంచి ప్రేరణ. భీమాకోరేగావ్ మనకు ఒక చరిత్రను గుర్తు చేస్తుంది. అది మన స్వతంత్ర హక్కుల కోసం యుద్ధాలు గెలుచుకోవడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. మన అందరికీ ఈరోజు గుర్తు చేస్తుంది. ఎవరు అణగారిన వారైనా వారు సమాన అవకాశాలు పొందగలిగితే సమాజానికి ఒక గొప్ప మార్గదర్శకులుగా ఎదగగలరు. భీమాకోరేగావ్ శౌర్య శౌర్య దివస్ మనలో నైతిక విశ్వాసాన్ని నింపే రోజు. మనకు ఎదురైన సమస్యలపై విజయాలు సాధించడానికి ఆ దళిత సైనికులు చూపిన ధైర్యం మనకు మార్గదర్శకంగా నిలుస్తుంది. అందువల్ల మనలో ప్రతి ఒక్కరూ ఈ సందర్భం మంచి ప్రేరణ పొందాలి. ఈ సందర్భం నుంచి మంచి ప్రేరణ పొందాలి. మన హక్కుల కోసం మరియు గౌరవం కోసం గట్టి స్థాయిలో నిలబడాలి. మనకున్న సాధనాలతో న్యాయమైన ప్రపంచాన్ని నిర్ణయించేందుకు నిర్ణయించేందుకు కృషి చేయాలి. మీ లక్ష్యాలను ఏర్పరచుకోండి. మీ పరిమితులను అధిగమించండి. మన చరిత్రను సృష్టించిన వారిలా సమాజంలో మార్పును తీసుకురావాలి. ఈ విధంగా మనకు భీమాకోరేగావ్ యుద్ధం అనేది ప్రతి సంవత్సరం గుర్తుకొస్తుంది. పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటిన విజయం సాధించిన రోజు. ఆ రోజును మనం సమానత్వం కోసం, స్వాభిమానం కోసం వారి యొక్క సాహసం కోసం ధైర్యాన్ని ఇచ్చే ఒక సాహసం, ధైర్యం ఈ యుద్ధం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దీన్ని మనం ప్రేరణగా తీసుకోవాలి. మనం ఎంత చిన్న అయినా సరే ఎంత పెద్దవాడికి అయినా ఢీ కొట్టవచ్చు అనే సందేశం ఈ యుద్ధం ద్వారా మనకు సందేశం దొరుకుతుంది. కావున కావున మిత్రులారా, ఈ భీమాకోరేగావ్ గురించి మీరు అందరూ తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాలి. ఎందుకు వాళ్ళు చేశారు, ఎందుకు బ్రిటిష్ సైన్యంతో కలిశారనే విషయం మన భారతీయ సైనికులు అయి ఉండి కూడా బ్రిటిష్ సైన్యంతో ఎందుకు కోట్లాడవలసి కల్ కలిసి విశ్వ సైన్యంతో ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చిందనేది మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజులో దళితులకు సమానత్వం లేదు, స్వేచ్ఛ లేదు, కనీసం మానవునిగా బ్రతికే హక్కు కూడా లేకుండా బానిసగా బతకాలి, సరైన తిండి తినకూడదు, మంచి ఆహారం భోజనం చేయకూడదు, ఇలాంటి కఠినమైన స్థితిలో బానిసలుగా బతికే విధంగా మన బతుకులు చేసిన ఆ విశ్వరాజ్యంలో యుద్ధం జరిగేటప్పుడు ఆ సై మహార్ బెటాలియన్ సైనిక నాయకుడు పోయి అడుగుతాడు, ఈ యుద్ధంలో మేము మీ తరపు నుంచి మేము పాల్గొంటాం, యుద్ధం చేస్తాం బ్రిటిష్ వారితో అని చెప్పి, ఈ యుద్ధంలో గెలిస్తే మా మా యొక్క స్థాయి ఏంటి, మాకు ఎలాంటి గుర్తింపు ఇస్తారంటే ఆ పిష్వాల రాజు అప్పుడు ఏమంటాడంటే, మీరు యుద్ధంలో గెలిచినా, యుద్ధంలో పాల్గొన్న, గెలిచినా ఓడినా మీ స్థాయి బానిస బతికే, ఎప్పుడు ఎలా ఉన్నారో అప్పుడు అలాగే ఉంటారనడంతో చిర్రెత్తిన మహార్ బెటాలియన్ సైనిక నాయకుడు బ్రిటిష్ బ్రిటిష్ సైన్యంలో బ్రిటిష్ సైన్యంతో కలిసి ఆ పిష్వాల రాజ్యంపై యుద్ధానికి దిగి ఆ యుద్ధంలో ఇరవై ఎనిమిది వేల సైనికులతో తలబడి కేవలం ఐదు వందల సైనికులు ఆ ఇరవై ఎనిమిది వేల సైన్యాన్ని ఓడించి తరిమి తరిమి కొట్టి జనవరి ఒకటి పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో విజయం సాధించారు. కాబట్టి ఆ రోజును శౌర్య దివస్, భీమాకోరేగావ్ శౌర్య దివస్గా మనము ప్రతి సంవత్సరం జరుపుకొని ఆ భీమా కోరేగావ్లో పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకుంటున్నాం జరుపుతున్నాం. ఆ రోజు ప్రతి భారతీయుడు, మా దళితులు అందరూ అక్కడ చాలా పెద్ద సంఖ్యలో చూడడానికి అక్కడ వెళ్తారు భీమా కోరేగావ్కు. అక్కడ ఆ భీమా కోరేగావ్ విజయ ఉత్సవ ఉత్సవానికి సూచకంగా, విజయానికి సూచకంగా అక్కడ ఒక స్తూపం నిర్మించారు. ఆ స్తూపం వద్ద స్తూపాన్ని దర్శించుకోవడానికి, చూడడానికి భారతీయ నలుమూలల నుంచి అక్కడికి దళితులు వెళ్ళి చూసి వస్తారు. కావున మీరు కూడా ఒకసారి అక్కడికి వెళ్ళి వచ్చి స్ఫూర్తిని పొందాలని కోరుతూ మనవి చేస్తున్నాను.